ఈసీ అనుమతిస్తే సరే, లేకుంటే మంత్రులతో ఢిల్లీకి. కేబినెట్ భేటీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. అనుమతి కోసం రాత్రి వరకు నిరీక్షణ. నిరాకరణతో మంత్రివర్గ సమావేశం రద్దు. సోమవారం వరకు వేచి చూద్దామన్న సీఎం రేవంత్ రెడ్డి. మోడీ కాకమ్మ కథలు. విజయానికి 10 కారణాలంటూ మభ్యపెట్టే యత్నం. ఆ కట్టుకథలతోనే ఓట్ల అభ్యర్థన. ఎప్సెట్ టాపర్లు అబ్బాయిలే. ఏపీ విద్యార్థులకే టాప్ ర్యాంకులు. ఉత్తీర్ణతలో అమ్మాయిలదే ఆధిక్యం. ఇంజనీరింగ్లో జ్యోతిరాదిత్య, అగ్రికల్చర్లో ప్రణీత ప్రథమం. ఇంజనీరింగ్లో 74%, అగ్రికల్చర్లో 89%. ఫలితాలు విడుదల చేసిన ముఖ్య విద్యాశాఖ కార్యదర్శి వెంకటేశం. వారం రోజుల్లో ఇంజనీరింగ్ ప్రవేశాలపై షెడ్యూల్. మామ అల్లుళ్ల అరెస్ట్. భూ వివాదంలో మాజీ మంత్రి, ఎమ్మెల్యే మల్లారెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్ట్. నోట్లు, డ్రగ్స్, ఆభరణాలతో వల. గుజరాత్లో అత్యధిక ప్రలోభాలు. ఎన్నికల ప్రచారంలో కరెన్సీ ప్రవాహం. తనిఖీల్లో 8,889 కోట్లు స్వాధీనం. ఈసీ. ముగిసిన ఐదో విడత ప్రచారం. రేపే పోలింగ్. 49 నియోజకవర్గాల్లో 695 మంది అభ్యర్థులు. మేడిగడ్డ పునరుద్ధరణ బాధ్యత నిర్మాణ సంస్థదే. మంత్రి ఉత్తమ్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్డీఎస్ఏ నివేదికపై సుదీర్ఘ చర్చ. బాధ్యులపై క్రిమినల్ చర్యలకు వెనుకాడొద్దని స్పష్టీకరణ. వచ్చే వారంలో ప్రాజెక్టు వద్దకు సీఎం రేవంత్ రెడ్డి. మంత్రిమండలి సమావేశం వాయిదా. మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు సీఎం, మంత్రుల నిరీక్షణ. ఈసీ నుంచి లభించని అనుమతి. ఎప్సెట్ ఇంజనీరింగ్లో 74% ఉత్తీర్ణత. అగ్రికల్చర్, ఫార్మసీలో 89%. ఏపీకి చెందిన జ్యోతిరాదిత్య, ప్రణీతలకు తొలి ర్యాంకులు. ఇంజనీరింగ్ టాప్ 10లో తొమ్మిది మంది బాలురే. అగ్రికల్చర్లోనూ ఏడుగురు వారే. ప్రభుత్వ రంగంలో తొలి మెగా ఫుడ్ పార్క్. ఖమ్మం జిల్లా బూర్గంపాడులో నిర్మాణం. వచ్చే నెలలో ప్రారంభం. 26 ఎకరాల్లో పరిశ్రమకు స్థలాల కేటాయింపు. భారీగా రాయితీలు, ప్రోత్సాహకాలు. 25,000 మందికి ఉపాధి అవకాశాలు. 15% స్థానికేతర కోటా యథాతథం. తెలంగాణ విద్యాసంస్థల కన్వీనర్ కోటా సీట్లు. ముందస్తు వానాకాలం. మే రెండో వారం నుంచి వర్షాలు. మరో 7 రోజులు కురిసే అవకాశం. రుతుపవనాల రాకకు సానుకూలత. శనివారం కుండపోత. హైదరాబాద్. ఇంజనీరింగ్లో 74%, అగ్రి ఫార్మాలో 89%. తెలంగాణ, ఏపీ సెట్ ఫలితాలు విడుదల. టాప్ 10 ర్యాంకులు సమానంగా పంచుకున్న తెలంగాణ, ఏపీ విద్యార్థులు. రెండు విభాగాల్లో ఫస్ట్ ర్యాంకులు మాత్రం ఏపీకే. గత రెండేళ్లతో పోలిస్తే తగ్గిన అర్హులు. వారం రోజుల్లో కౌన్సెలింగ్ షెడ్యూల్. కాళేశ్వరం బ్యారేజీలకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. వర్షాకాలానికి ముందే ఎన్డీఎస్ఏ కమిటీ సూచించిన చర్యలన్నీ తీసుకోవాలి. నిర్మాణ సంస్థలు ముందుకు రాకపోతే కఠిన చర్యలు. అదే సమయంలో బ్యారేజీ తదుపరి పరీక్షలు జరపాలి. త్వరలో కాళేశ్వరం బ్యారేజీల పరిశీలన. మంత్రులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. మరమ్మతులపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోవాలని వ్యాఖ్య. కేబినెట్ భేటీ వాయిదా. ఈసీ నుంచి అనుమతి రానందుకే. ఎన్నికల కోడ్ నేపథ్యంలో అనుమతి కోరిన సర్కార్. స్పందించని కేంద్ర ఎన్నికల సంఘం. కీలక అంశాలపై నిర్ణయానికి నో ఛాన్స్. మాజీ మంత్రి మల్లారెడ్డిపై కేసు. ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్రెడ్డిపై కూడా. జీడిమెట్ల డివిజన్ సుచిత్రలో ప్రాంతం స్థలం తమదేనంటూ మరొకరితో వాగ్వాదం. స్థలం ప్రహరీ కూల్చివేత. నేడు, రేపు తేలికపాటి వానలు.
కేబినెట్ భేటీకి అనుమతి కోసం మంత్రులంతా ఢిల్లీకి. ఎన్నికల సంఘాన్ని కలవాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం. ఈసీ అనుమతి లేక శనివారం ఆగిన సమావేశం. రోజంతా సచివాలయంలో మంత్రుల నిరీక్షణ. రాత్రి వరకు ఈసీ స్పందించకపోవడంతో ఇంటికి. సోమవారమూ ఎదురుచూసి త్వరలో చలో ఢిల్లీ. రైతుల సంక్షేమం కీలక అంశాలపై చర్చించాలనుకున్నా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పలేదు సీఎం. బ్యారేజీల అధ్యయనం, మరమ్మతులను ఏకకాలంలో నెలలో పూర్తి చేద్దామంటున్న అధికారులు. ఏపీ, తెలంగాణకు సగం సగం. TS ఎప్సెట్లో ఫలితాల ర్యాంకుల తీరిది. టాప్ 10లో 16 మంది అబ్బాయిలే. అగ్రి, ఫార్మా, ఇంజనీరింగ్లో టాపర్లుగా ఏపీకి చెందిన ప్రణీత, జ్యోతిరాదిత్య. సుచిత్రలో ఉద్రిక్తత. 1.11 ఎకరాల భూమి వ్యవహారంలో గొడవ. మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డిపై కేసు. అపార్ట్మెంట్ల పేరుతో మోసం. తక్కువ ధరకే ప్లాట్లంటూ ప్రచారం. ఫ్రీ లాంచ్ ఆఫర్ కింద 60 కోట్ల వసూళ్లు. ఆపై ముఖం చాటేసి స్థలం విక్రయం. పోలీసులను ఆశ్రయించిన బాధితులు. స్థానికానికి రిజర్వేషన్ల సెగ. జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలంటున్న బీసీలు. మొత్తం రిజర్వేషన్లలో 50% దాటొద్దని సుప్రీం ఆదేశాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పోను ఎంత శాతమనే ప్రశ్నలు. ఉన్న బియ్యం అమ్మి సన్న బియ్యం కొని ఖజానా కన్నం. బహిరంగ మార్కెట్లో సన్న బియ్యం 42, గ్లోబల్ టెండర్ ద్వారా కిలో 57కు కొనుగోలు. పౌరసరఫరాల శాఖలో గోల్మాల్. 2.20 లక్షల టన్నుల సేకరణ పేరుతో 330 కోట్ల నష్టం. చేతిలోని సన్నధాన్యం కిలో 22.59కు విక్రయం. ధాన్యాన్ని బియ్యంగా మార్చితే అయ్యే ఖర్చు 37 రూపాయలు. కిలో 20 చొప్పున 200 కోట్ల వరకు నష్టం. పౌరసరఫరాల శాఖలో 1000 కోట్ల కుంభకోణం. రైతు బంధు జూన్లోనే ఇవ్వాలి. ఎకరాకు 7,500 విడుదల చేయాలి. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనాలి. బోనస్ పథకం బోగస్గా మారింది. సన్నాలకే బోనస్ అంటూ ముందు చెప్పి కాంగ్రెస్ డిపాజిట్లు రాకపోయేది. బోయినపల్లిలో వినోద్ కుమార్ ఆగ్రహం. కేబినెట్ హంగామా. ఈసీ నుంచి అనుమతి రాలేదన్న సర్కారు. అటు ఎమ్మెల్సీ ఎన్నికకు ముమ్మర ప్రచారం. మరోవైపు అమల్లో లోక్సభ ఎన్నికల కోడ్. 11 మంది మంత్రుల్లో ముగ్గురు లేనేలేరు. అయినా మంత్రివర్గ సమావేశం అంటూ ప్రచారం. ఉద్యోగుల కుతకుత. జూలై వస్తే 5 డీఏల బకాయిలు పట్టించుకునే నాథుడే కరువు. కేసీఆర్ ఇచ్చిన డీఏ కూడా పెండింగ్. ఈసీ అనుమతించినా శాశ్వత రిటైర్మెంట్ బెనిఫిట్లపైనా మౌనం.